Hi hello friends, welcome to my channel. So ఈ రోజు మార్నింగ్ షిఫ్ట్లో మనకు టెట్లో వచ్చిన ప్రశ్నలు ఏంటో చూద్దామండి. First of all first question వచ్చేసి బోధనా దశలకు సంబంధించి వచ్చింది. అలాగే నోమ్ చోమ్స్కీకి సంబంధించిన ప్రశ్న వచ్చింది. అదేవిధంగా కోల్బర్గ్ నైతిక వికాసానికి సంబంధించిన ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ సిసిఈ అబ్రివేషన్ అడిగారు. నెక్స్ట్ వచ్చేసి కుట్టుసురు అనేది అడిగారు అనమాట. అరణ్యం అనే పదానికి పర్యాయ పదాలు అడిగారు. నెక్స్ట్ వితరణి అర్థం అడిగారు. నెక్స్ట్ పొడుపు కథ. నెక్స్ట్ వచ్చేసి జాతీయానికి సంబంధించి ఒక ప్రశ్న అడిగారు. నెక్స్ట్ భాస్కరుడు ఉత్పత్తి అర్థం అయితే అడిగారు అనమాట. నెక్స్ట్ వచ్చేసి వికృతులను ఏమంటారు అని అయితే అడిగారు. పుత్రుడు అనే పదానికి వికృతి పదం అడిగారు. నెక్స్ట్ పద పద్ధతి, వాక్య పద్ధతి, కథా పద్ధతికి సంబంధించి ఒక ప్రశ్న రావడం జరిగింది. నెక్స్ట్ మూల్యాంకనము, ప్రక్రియ, ఫలితం అనేదో రాశారు, బట్ అది క్లారిటీ లేదు క్వశ్చన్. నెక్స్ట్ బతుకు తెరువు అనే పదానికి విగ్రహవాక్యం అయితే అడిగారు. నెక్స్ట్ మదనము అనే పదానికి నానార్థం అడిగారు. ఊష్మాలు అనే ఏదో సంథింగ్ అడిగారు. నెక్స్ట్ గణిత ప్రమాణాలు ఏంటి అని అడిగారు. నెక్స్ట్ కాంప్లెక్స్ సెంటెన్స్కి సంబంధించి ప్రశ్న రావడం జరిగింది. సింపుల్ ఫ్యూచర్ టెన్స్కి సంబంధించి ప్రశ్న రావడం జరిగింది. సో ప్రశ్నలు అయితే ఇంకా క్లారిటీగా లేవు. సో ఇప్పటి వరకు అందిన ప్రశ్నలు అయితే ఇవ్వండి. ఇంకా ప్రశ్నలు అందంగానే తప్పకుండా మీకు వీడియోలో తెలియజేస్తాను. Thank you for watching this video.